హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దున్నే నేనే లేచి నా ముఖమే చూసుకుంటున్నా. ఎందుకో నా ముఖం మొత్తం వాచిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా పొద్దున్నే లేచినా ఏం వండాలో అర్థమవుతలేదు. రాత్రేమో అస్సలు నిన్న ఓపిక లేక ఏం వండలేదు. రాత్రి దుకాణం నుంచి, అదే మా ఆయన షాప్ నుంచి పప్పు చట్నీ కొనుక్కొచ్చేస్తే అది తినేసి పండుకున్నాం, అన్నం వే అన్నం వండేసుకొని. ఇంకా పొద్దున్నే లేచి వేడి నీళ్ళు అయితే పెట్టేసుకున్న తాగనీకి. తర్వాత ఏం చేయాలి, కారం పొడి లేదు మెయిన్ అది. రాత్రి నిన్న చాతన్ కాక అదొకటి ప్లస్ మళ్ళీ ఏమంటే ఇంట్లో కారం పొడి లేక ఏ కూర వండలేదు. అన్నం ఒకటి వండినా ఇంకా కొంచెం అన్నం మిగిలిపోయింది. ఇప్పుడు నేను ఏం చేయాలి పొద్దున్నే నా బిడ్డ కోసం? ఆలోచించంగా ఆలోచించంగా చిత్రాన్నం చేద్దాం అనిపించింది. అందులో చిత్రాన్నం చింతపండు వేసి చేస్తే ఇంకా అదుర్స్ ఉంటుంది. చేసేదో చేద్దాం, ఏమో ఏమంటుందో ఏమో అనుకుంటూ నిన్న కూర్చొని చదువుకుంటుంది. ఏమంటుంది, రికార్డ్స్ అన్నీ ఇవాళ తీసుకుపోవాలి, నాకు టిఫిన్ ఏమొద్దు, నేను హాస్టల్లో తింటా అన్నది. మళ్ళీ ఏమైందేమో, నేను అసలు తినను హాస్టల్లో, ఇంకా నువ్వు టిఫిన్ కట్టేస్తే నేను రికార్డులు తీసుకుపోతలేను అంది. ఎందుకు తీసుకుపోతలేవు అని అడిగితే, అమ్మ పేపర్స్ అన్నీ ఎటు పెట్టాలో అర్థమవుతలేదు, వచ్చినాక సాయంత్రం పెడతా అందుకని అంది.